పర్మిషన్ ఇచ్చారు రోడ్ల మీద బర్త్ డే లేంటిగల్ మీ వయసు ఎంత బాబు మీ పేరెంట్స్ చెప్పొచ్చారా ఇవన్నీ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మానుష ప్రదేశంలో ఇవన్నీ చేయడం చట్టరీత్యా నేరం వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి చాలా అందరి నోట్ పేర్లని నోట్ చేసుకోండి శ్రీనివాస్ చాంద్ పాషా ద టేక్స్ అందరి పేర్లు తీసుకోండి వీళ్ళందరినీ కూడా పిఎస్కు ఇతని గెటప్ బాగా ఉంది కదా ఏంది పైన కిరీటమా కిరీటము గజమాల ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు ఏ బాబు మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీల్ లేదా ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు బ్లాక్ చేయడం తప్ప కాదు

మీ మేనేజ్మెంట్ తోటి మేము మాట్లాడతాను మీ మేనేజర్ ఎవరు మీ ఇన్ఛార్జ్ ఎవరు ఈ రోడ్ల మీద ఎందుకు అలవా చేస్తున్నాడు ఎవరింగ్ కూడా తీసుకుంటాము నో తీసుకోండి తీసుకోండి డీటెయిల్స్ అన్ని తీసుకోండి మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా చూపించండి ఆర్సీ మీ లైసెన్స్ ఏది లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనాథలు అవుతారు గుర్తు